Hi everyone, welcome back to my channel Priyanshi's kitchen. Priyanshi's కిచెన్లో ఈరోజు వీడియో కలర్స్ కలర్స్ దోశలండి. ఇవి మన హెల్త్కి ఎంతో మంచిగా మనం చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? నేను ముందుగా బీట్రూట్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. దానిలో జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా వడగట్టుకోవాలండి. చూసారా, దీనిలోంచి బీట్రూట్ రసం అనేది వస్తుంది కదా. ఈ విధంగా మొత్తం పేస్ట్లోంచి వాటర్ అనేది ఇలా సపరేట్ చేసుకున్నానండి. దీనిలో నేను దోశల పిండి వేసుకుంటున్నాను. మీరు ఏ దోశల పిండి ఉంటే అది వేసుకోండి. నేను రవ్వ దోశ పిండి ఉందని నేను రవ్వ దోశతో వేస్తున్నాను. నేను ఆల్రెడీ దోశల పిండిలోనే సాల్ట్ వేసుకున్నానండి, అందుకు ఇప్పుడు నేను సాల్ట్ వేసుకోవట్లేదు. ఈ విధంగా పిండిని ఈ విధంగా కలుపుకున్నానండి. నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఆల్రెడీ ప్యాన్ హీట్ అవుతుందండి. ఇప్పుడు ఈ దోశ వేసేసుకుంటున్నాను. నేను రవ్వ దోశ కాబట్టి కొంచెం ఇలా వాటర్లా కలుపుకున్నానండి పిండిని. రవ్వ దోశ లావుగా వస్తే బాగోదని. చూసారా, నేను ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాను. లైట్గా ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. ఈ విధంగా దోశ అనేది వేగుతూ ఉంది. చూసారా, దోశ రెడీ అయిపోయిందండి. చూసారా, బీట్రూట్ దోశ రెడీ అయిపోయింది. పిల్లలకి చాలా ఇష్టంగా ఈ విధంగా తయారు చేసి హెల్తీగా పెట్టొచ్చండి మనం. నేను ఇప్పుడు క్యారెట్ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని దానిలో జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది కూడా అంతేనండి, సాఫ్ట్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుని మనం వడగట్టేసుకోవాలండి. దీన్ని కూడా చూసారా విధంగా వడగట్టుకున్నాను. దీనిలో దోశల పిండి వేసుకున్నాను. దోశ వేసేసుకోవడమేనండి. దీనిలో పెద్ద ప్రాసెస్ ఏం లేదు. చూసారా, ఈ విధంగా దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీని మీద ఆనియన్స్ వేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుని ఆనియన్స్ వేసేసుకున్నాక లైట్గా ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి నేను దీని మీద. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ వేయించుకున్నాను. దోశ రెడీ అయిపోయిందండి. క్యారెట్ దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టమాటో దోశ వేసుకుంటున్నాను. టమాటోని ఈ విధంగా కట్ చేసుకుని దానిలో జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. దీన్ని కూడా వడగట్టేసుకున్నాను. దీనిలో దోశల పిండి వేసుకుంటున్నాను.
ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు టమాటో దోశ వేసుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా దోశ వేసేసుకున్నాము. ఇప్పుడు లైట్గా ఆనియన్స్ వేసుకున్నాను, లైట్గా ఆయిల్ వేసుకున్నాను. చూసారా, టమాటో దోశ కూడా వేగిపోయిందండి. దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మిగిలిన పిండితో ఒక వైట్ దోశ కూడా వేసుకుంటున్నానండి. అంటే మనం పాలకూర వాటితో కూడా దోశలు వేసుకోవచ్చు. నాకు పాలకూర అవైలబుల్లో లేదు, అందుకు నేను నార్మల్గా వైట్ దోశ కూడా వేసి చూపిస్తున్నాను. చూసారా, ఈ విధంగా వైట్ దోశ వేసుకున్నాను. చూసారా, కలర్స్ కలర్స్ దోశలు చూడడానికి చాలా బాగున్నాయి కదండి. అలానే ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకి నార్మల్గా మనం పెడితే తినరు కదా, ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.